వన్ ఆఫ్ the part. ఓటమికి 100 కారణాలు, అందులో ఒకటి అది కూడా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రతిదానికి అసలు అది మొత్తం ఆ రోజున ఈయనే సభల్లో అనుకుంటా అనౌన్స్ చేసుకొచ్చాడు ఎన్ని పథకాలు ఇచ్చాడు అన్నట్టు.
హ్మ్. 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 అవునవును. హ్మ్.
అందులో 25 30 చెప్పాడు.
హ్మ్.
అన్నిటికీ అయ్యే పేర్లు ఉన్నాయి, జగను చంద్రబాబు, ఇదే జగను వైఎస్ఆర్, జగనన్న వైఎస్ఆర్, జగనన్న వైఎస్ఆర్.
హ్మ్. హ్మ్.
ఇంత మరీ అతే అనిపించింది. మనం అప్పుడు వీడియో కూడా చేశాను నేను, ఇది ఇంతకు మించి ఇంకేం లేదనుకుంటా, చిరాకు పుట్టదా జనాలకని.
అదే కదా! అవును. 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 హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి సిచ్యుయేషన్ క్రియేట్ చేసుకున్నారు.
హ్మ్.
ఆ విషయంలో ఒకటి మేబీ చంద్రబాబు గారు నేను అనుకోవడం ఏంటంటే ఇది కూటమి ప్రభుత్వం కాబట్టి కొన్నిటికి ఇప్పుడు ఈ కేంద్ర ప్రభుత్వాన్ని ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ వైఎస్ఆర్ మీడియా హాస్పిటల్స్ అని పెట్టారు కదా, అది వైఎస్ఆర్ పేరు పెట్టడానికి లేదు, అది కేంద్ర ప్రభుత్వం డబ్బులతో నడుస్తున్నాయి.
హ్మ్. అవును. ఓకే. హ్మ్.
దానికి పేర్లు మార్చేసేసి ఏమన్నా కేంద్ర ప్రభుత్వం అదేదో ప్రధానమంత్రి బొమ్మ ఉండాలి దానికి లెక్క ప్రకారం.
హ్మ్. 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 హ్మ్.
ఆ మంత్రులు వచ్చినప్పుడు కూడా అడిగేవాళ్ళు కదా, పేరు మీరు ఎందుకు పెట్టరు, బొమ్మ ఎందుకు పెట్టరు అన్నట్టు.
అవును. హ్మ్. హ్మ్.
దానికి ఏదో ప్రధానమంత్రి పేరుతో ఉంటుంది, మోడీ అని కాదు ఆ హాస్పిటల్కి.
హుహు. అవును. హ్మ్. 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 హ్మ్.
అలాంటి ఆ పేర్లు పెట్టాల్సి ఉంది.
హ్మ్. హ్మ్.
మేబీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం కాబట్టి మారిపిస్తారు అనుకుంటున్నాను నేను.
ఏది అదే ఆయుష్మాన్ భవ ఏదో అన్నట్టుంది అదేనా? అది అది.
ఆయుష్మాన్ భారత్ కేంద్రం,
ఆ! ఆయుష్మాన్ భారత్ కన్నా. హ్మ్.
అట్లాంటి పేర్లు పెట్టాల్సి ఉంటుంది.
అవును. హ్మ్.
అలాగే ఆ కేంద్ర ప్రభుత్వ లోగో ఉండాల్సి ఉంటుంది అక్కడ, రాష్ట్ర ప్రభుత్వం లోగో, కేంద్ర ప్రభుత్వం లోగో.
హ్మ్. అవును. అవును.